Hello brothers and sisters, welcome to Ap schemes Alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల పైన మరొక తాజా సమాచారం రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పెంపును మాత్రమే చేపట్టింది, కానీ కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేదు. తాజాగా ఒక్కో జిల్లాకు కూడా 200 కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ప్రతి జిల్లాకు కూడా 200 పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ 200 పింఛన్లను ఎవరికి అలాట్ చేశారంటే ఇక్కడ కేవలం 3 కేటగిరీల వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం 200 పింఛన్లకు అవకాశం ఇచ్చింది అప్లై చేసుకోవడానికి. మరి 200 పింఛన్లకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పటికే కొత్త పింఛన్లకు అవకాశం లేక, కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి వీలు లేక ఉన్న పింఛన్లనే పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే పింఛన్ల పెంపు మాత్రమే చేశారు, కానీ కొత్త పింఛన్లకు 6 నుంచి 8 లక్షల మందికి పైగా ఎదురు చూస్తూ ఉన్నారు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా. అయినా కానీ ప్రభుత్వం ఇక్కడ కేవలం అత్యవసరమైనటువంటి వారికి ఒక 200 పింఛన్లకు అవకాశం అయితే ఇచ్చింది. ఒక్కో జిల్లాలో 200 పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనం తెలుసుకుందాం, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనేసి. మరి ముఖ్యంగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేసేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మనకు వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. మీరు ఎప్పుడైతే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవుతారో వీడియో రూపంలో చెప్పలేనివి చేయలేనివాటిని కూడా వాట్సాప్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. మరి అందులో మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే వీడియోను తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు మరింత మేలు జరుగుతుంది. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోండి. అలాగే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం కూడా మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవుతారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రభుత్వం ఎట్టకేలకు మొన్న జిల్లా కలెక్టర్ల సమావేశాన్ని అయితే CM Chandra Babu నాయుడు గారు నిర్వహించడం జరిగింది. మరి జిల్లా కలెక్టర్లు బాధ్యత తీసుకుంటేనే మనకు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుందని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ జిల్లా కలెక్టర్ గారుల సమావేశం అనేది నిర్వహించడం జరిగిందనమాట. మరి ఇందులో కొంతమంది జిల్లా కలెక్టర్ గారు వారికి గ్రీవెన్స్ డేలో వస్తున్నటువంటి కొన్ని విషయాలను సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇందులో ప్రధానమైన సమస్య చూసుకుంటే పెన్షన్ల విషయం అన్నమాట. మరి చాలామంది పెన్షన్దారులు గ్రీవెన్స్ డేకి వస్తున్నారు, ఇక్కడ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారని చెప్పేసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన జిల్లాకు ఒక 200 పింఛన్లను పంపిణీ చేసేందుకు జిల్లా కలెక్టర్ గారికి మరియు ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రి లేదా మంత్రి గారికి అవకాశం అయితే ఇచ్చారనమాట. వారిద్దరూ కలిసి నిర్ణయం తీసుకుని పింఛన్ అయితే మంజూరు చేయొచ్చు. మరి అవకాశాన్ని అయితే ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ కొత్త పింఛన్లకు అవకాశం లేకపోవడంతో కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఎదురు చూస్తున్నారు, ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుందా అని చెప్పేసి. ఇక మన ప్రభుత్వం ఇప్పటికీ కూడా మనకు ఇంకా అవకాశం అనేది ఇవ్వలేదు. మరి ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇది ఇప్పుడు చాలా మంచి అప్డేట్ అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఒక 200 పింఛన్లకు అవకాశం ఇచ్చారు. మరి 200 పింఛన్లు అంటే ఎవరెవరికి అవకాశం ఉందని చూస్తే ఈ 200 పింఛన్లకు ముఖ్యంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చిన దాన్ని బట్టి చూస్తే కనుక 3 కేటగిరీల వారికి మాత్రమే అవకాశం ఉంది. ఇందులో మొట్టమొదటి కేటగిరీ చూసుకుంటే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, అంటే నయం కానటువంటి వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి మొదట అవకాశం ఇచ్చారు. ఇక రెండో చూసుకుంటే మనకు క్యాన్సర్ రోగులకు మాత్రం అవకాశం ఇచ్చారు. ఇక మూడో చూసుకుంటే దివ్యాంగులకు, నాలాంటి వికలాంగులు ఎవరైనా ఉంటే వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారనమాట. మరి ఈ 3 కేటగిరీల వారికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అయితే కనుక మీరు నేరుగా జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు ఏ వ్యాధితో ఇబ్బంది పడుతున్నారో దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి పేపర్లు కానీ, రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా తీసుకుని మీరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి మీరు వెళ్ళి స్వయంగా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక క్యాన్సర్ రోగులు కూడా అంతే, రేషన్ కార్డు, ఆధార్ కార్డు మరి మీరు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారనే విషయం పైన చర్చించి మీరు ఇక్కడ నిర్ణయం అంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు కొత్త పెన్షన్కు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త పెన్షన్లకు మీకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించడం అయితే జరిగింది. ఇక దివ్యాంగుల విషయానికి వచ్చేస్తే దివ్యాంగులు కూడా వీళ్ళందరూ కలిసి 200 మంది అప్లై చేసుకోవచ్చండి. మరి ఈ దివ్యాంగుల విషయానికి వస్తే రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు సదరం సర్టిఫికేట్లో 40% కంటే ఎక్కువ పర్సెంటేజ్ ఉండాలి, లేదా 85% కంటే ఎక్కువ ఉంటే కనుక, అంటే 40% కంటే ఎక్కువ ఉంటే 6,000 రూపాయల పింఛను, 85% కంటే ఎక్కువ కనుక ఉంటే 15,000 రూపాయల పింఛన్ను ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి, మీరు రెడీగా ఉండి ఈ 200 పింఛన్లకైతే అప్లై చేసుకోవచ్చు. మీరు ఎట్లాగూ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయాలకు వెళ్తూ ఉంటారు, అక్కడ మీరు నిర్ణయం అంటే మీ ప్రూఫ్స్ని తీసుకుని వెళ్ళి మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి, అవకాశం అయితే ఉంది. 200 పింఛన్లకు అవకాశం అయితే ఉందండి. ప్రభుత్వం ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మీరు వెళ్ళి అప్లై చేసుకోండి నేరుగా. మరి కొత్త పింఛన్ అయితే మీకు మంజూరు చేస్తారు. మరి ఇప్పటికే ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్కు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. ప్రతి నెల కూడా మీరు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. అంటే ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారి భర్తకు పింఛన్ వస్తూ ఉండి వారి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ అయితే అందిస్తూ ఉన్నారు. మరి స్పౌస్ పింఛన్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ప్రతి నెల కూడా ఈ స్పౌస్ పింఛన్ ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి అటువంటి మహిళలు ఎవరైనా మీ భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి మీరు ఇబ్బంది పడుతూ ఉంటే మీ భర్త పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ స్పౌస్ పింఛన్కు ఆల్రెడీ సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ 3 కేటగిరీల పింఛన్లకు మాత్రం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్తేనే మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి స్పౌస్ పింఛన్కు మాత్రం నేరుగా మీరు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మరి స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికేటు, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ ఒక దరఖాస్తు ఇస్తారు సచివాలయంలో. ఆ దరఖాస్తును పూరించి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నింటినీ కూడా జత చేసి మీరు ఈ యొక్క పథకానికి, ఈ పింఛన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసుకుంటే మరుసటి నెల నుంచి, అంటే ఈ నెలలో మీరు అప్లై చేసుకున్నారనుకోండి, ఈ జనవరి నెలలో మీకు ఫిబ్రవరి నెల 1వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి ఎదురు చూడండి. మరి అప్లై చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వకుండా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులకు కొత్త పింఛన్ల రూపంలో ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పిస్తూ ఉందన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా మరిన్ని అప్డేట్స్ని చేసుకుని దాని ద్వారా అంటే మిగిలినటువంటి పింఛన్లకు కూడా అవకాశం అయితే ఇవ్వబోతుందండి మన కూటమి ప్రభుత్వం. ఎందుకంటే మిగిలిన పింఛన్లకు అవకాశం లేదు ఇప్పటి వరకు కూడా. వృద్ధాప్య పింఛన్ కానీ, భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు పింఛన్లకు కానీ, ఒంటరి మహిళ పింఛన్లకు కానీ, నేతన్న పింఛన్లకు కానీ వీటికి అవకాశం లేదు. మరి వీటికి కూడా ప్రభుత్వం అయితే మనకు ఈ సంక్రాంతి తర్వాత కొత్తగా దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. మరి దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన రావాలి. ప్రస్తుతానికి ఎటువంటి ప్రకటన లేదు. ఈ పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం దీనిపైన కూడా నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తులు అయితే స్వీకరించబోతుంది. దరఖాస్తులు కనుక స్వీకరిస్తే దానిని బట్టి మీరు ఖచ్చితంగా ఇక్కడ ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. ఇక పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవి మ్యాండేటరీ కూడా. ఇవన్నీ కూడా ఉంటేనే మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, లేకపోతే మీరు అప్లై చేసుకోలేరు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు కనుక రెడీగా ఉంటే మీరు పింఛన్లకు అప్లై చేసుకుని లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పింఛన్ల రూపంలో ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పింఛన్లను మీకు అందించి మీరు మరింత లబ్ధి పొందే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మీకు ఇక్కడ కొత్త పింఛన్లను అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. ప్రభుత్వం తరపు నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీ ఏపీ స్కీమ్స్ అందిస్తూ ఉంటుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూసి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.